హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి ఈరోజు మీరు చూస్తున్నారు పప్పు చించిగురు అండి. పప్పు చించిగురు అనుకుంటున్నారా? నిజమే కదా, చింత చిగురు అంటేనే పులుపు. ఆ పులుపు మనం వాడేది రొయ్యలు వస్తే రొయ్యలో వేసుకుంటాం, పచ్చి రొయ్యల్లో, లేకపోతే ఇలా పప్పుల్లో వేసుకుంటాం, ఇంకా వండుకుంటాం కదండి. పచ్చడి చేసుకునే వాళ్ళు పచ్చడి చేసుకోవచ్చు, మటన్ అలా వాడుకుంటారు. అయితే ఈరోజు మనమైతే చింత చిగురు పప్పు ఎలా వండేయాలో చెప్పేస్తాను, వచ్చేయండి. వర్షం పడుతుంది కదా, మరి వేడి వేడి చింత చిగురు పప్పు తింటేనే వేరు కదా. బా, నోరూరించే చింత చిగురు పప్పు ఎలా చేయాలో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా మనం కందిపప్పు మీకు కావాల్సినంత తీసుకోండి. తీసుకుని దాన్ని బాగా కడగండి. 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. అందులో మీకు కావాల్సిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న ఉల్లిగడ్డ వేసి పక్కన పెట్టుకోండి. మీకు త్వరగా అయిపోవాలి అంటే ఒకరోజు ముందు మార్నింగ్ వండుకుంటాం అనుకునే వాళ్ళు నైట్ టైం పప్పు నానబెట్టుకోవడం ద్వారాగా మార్నింగ్ గ్యాస్ అనేది ఆదా అవుతుందండి. అలాగే పప్పు కూడా గమ్మున ఉడుకుతుంది. అప్పటికప్పుడు నానబెట్టుకున్న వాళ్ళైతే కొంచెం సోడా కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని పప్పు ఉడకబెట్టుకోండి. పప్పు బాగా ఉడికేటప్పటికి మనం కోసి తెచ్చుకున్న లేదా కొనుక్కుని తెచ్చుకున్న ఆ చింత చిగురిని బాగా కడుక్కోవాలండి. కడుక్కుని పక్కన పెట్టుకుని పప్పు బాగా ఉడికాక అప్పుడు ఈ చింత చిగురు వేసి కొంచెం పసుపు వేసి కొద్దిగా నీళ్లు పోసి, లైట్గా అంటే ఎక్కువ కాదు, లైట్గా నీళ్లు పోసి మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. మీకు పులుపు చింత చిగురిది కాకుండా ఇంకా కావాలి మాకు అనుకుంటే కొంచెం చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చేసుకుని మనము బాగా ఉడకనివ్వాలి పప్పుని. చింత చిగురు వేసాక కూడా కొంచెం సేపు ఉడికాక అప్పుడు మనం పక్కకు తీసుకుని పప్పుని బాగా మెత్తుకుని పెట్టుకోవాలండి. ఈలోగా మనం వెల్లుల్లి చితక్కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకుని చితక్కొట్టిన వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత మనము కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసి వేయించాలి. వేగిన తర్వాత ఈ పప్పును అందులో వేసి తిప్పి మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని తిప్పుకుని పెట్టుకోవాలండి. అంతే, ఎంతో కమ్మని రుచికరమైన పప్పు చిగురు రెడీ. దీనికి ఆవకాయ లేదా పప్పుకి తోడుగా వడియాలండి, పిండి వడియాలు, అలాగే పొట్టు వడియాలు.
గుమ్మడి వడియాలు. మీకు నచ్చినట్టు వేయించుకోండి, తినేయండి. అలాగే మీకు ఒక చిన్న టిప్ కూడా చెప్తాను. చింత చిగురు అనేది ఇప్పుడే వస్తుంది కదండి, వర్షాకాలం కదా. మరి ఈ చింత చిగురు మనకి కావాలనుకున్నప్పుడు రాదు. అప్పుడు మనం ఏం చేసుకోవాలి? కోసుకున్న చింత చిగురిని కడిగి ఆరబెట్టుకోండి. తడి లేకుండా ఆరబెట్టుకుని దాన్ని ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోయాక దాన్ని మెత్తగా నలిపితే పొడి అవుతుందండి. మీరు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా పౌడర్ కింద చేసుకుని పక్కన పెట్టుకుంటే మీకు కావలసినప్పుడు కూరల్లోనూ ఇలా పప్పుల్లోనూ కూడా యూజ్ చేసుకుని వాడుకోవచ్చండి. చింత చిగురు మనము ఎండబెట్టి అలా పొడి చేసుకుని పెట్టుకోవడం ద్వారా, ఉప్పు వేసి కలిపి పెట్టుకోవడం ద్వారా 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది. మీకు చింత చిగురు పప్పు ఇష్టమైతే కింద కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching. Bye.